హలో అండి, అందరికీ నమస్తే. సో ఈరోజు మన వీడియో టాపిక్ వచ్చి వాస్తు గురించి. ఇంట్లో వాస్తు సరిలేక కొంతమంది ఎంత పెద్ద ఇల్లు కట్టుకున్నా, లక్షల కోట్లు ఖర్చు పెట్టి కట్టుకున్న ఇల్లును కూడా వదిలేసి వెళ్ళిపోతూ ఉంటారు, లేదంటే రిపేర్స్ అనేది చేస్తూ ఉంటారు. ఎందుకు అంటే వాస్తు ప్రభావం అనేది అంత ఎఫెక్ట్ అనేది వాళ్ళపైన చూపిస్తూ ఉంటుంది. సో అలా అసలు వాస్తు ఎఫెక్ట్ ఉంటుందా? ఒకవేళ వాస్తు లోపం మన ఇంట్లో ఉంది అంటే కలిగే సూచనలు ఏంటి, మనకి ఎలా గుర్తుపడతాము? సో ఎంత పెద్ద వాస్తు దోషం ఉన్నా కూడా మనం ఆ సూచనల్ని కనుక్కొని మన సమస్యల్ని సరిచేసుకుంటూ మనం ఇల్లు వదిలి వెళ్ళేలాగా లేకుండా మనం ఇల్లుని రెడీ చేసుకోవచ్చు. సో అది ఏంటి, అది స్పిరిచువల్ మైండ్తో ఎలా వెళ్ళొచ్చు అనేది ఈరోజు వీడియో. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీడియో. సో వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇంట్లో తరచూ ఎప్పుడూ ఆరోగ్య సమస్యలు, ఒకరికి పోతే ఒకరికి, ఎవరికో ఒకరికి ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. హాస్పిటల్ చుట్టూ తిరుగుతూనే ఉండాలి. ఇది నెంబర్ 1 కనిపెట్టవచ్చు. ఇంకా అంతేకాకుండా మనం ఎంత డబ్బు సంపాదించినా మన ఆదాయం కంటే ఖర్చులే ఎక్కువగా ఉంటుంది. అంటే ఇలా వచ్చి అలా వెళ్ళిపోతూ ఉంటుంది. అది వెళ్ళిపోవడమే కాకుండా మళ్ళీ అప్పులు చేయాల్సిన సిచ్యువేషన్ ఉంటుంది. సో ఇలా ఉన్నా కూడా మనకి ఇంట్లో వాస్తు దోషం ఉంది అనేది అర్థం. వస్తువులు అనేది పగిలిపోతూ ఉంటాయి. సో గ్లాస్ ఐటమ్స్ అన్నీ కూడా పగిలిపోతూ ఉంటాయి, చేయి జారి పడిపోతూ ఉంటాయి. ముఖ్యంగా శుక్రవారం రోజుల్లో అస్సలు అలా జరగకూడదు, దానివల్ల చాలా ఎఫెక్ట్ అనేది వస్తుంది. సో ఇలా వస్తువులు ఎక్కువగా విరిగిపోతూ ఉన్నా కూడా అది కూడా మనకి వాస్తు లోపంలోనే పరిగణిస్తారు. అలాగే కలతలు, నిరాశ, మనకి అసలు ఏం చెయ్యాలన్న కోరిక ఉండదు, ఎక్కువగా గొడవలు అవుతూ ఉంటాయి. ఎట్లుంటుంది అంటే ఆ హెల్త్ ఇష్యూస్కి, ఈ బాధలకి, ఆ నిరాశకి కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. అంటే ఏడవాలి అనిపిస్తూ ఉంటుంది. అంతటి భయంకరంగా ఉంది అంటే అక్కడ ఆ ఇంట్లో ఖచ్చితంగా ఏదైనా వాస్తు లోపాలు ఉన్నాయి అనేది అర్థం. సో ఇలా మనకి వాస్తు దోషాలు ఉన్నాయి అనేసి ఇల్లు వదిలేసి ఇంకో ఇంటికి వెళ్ళాలి అని కాదు అర్థం. దాన్ని మనం ఎలా సరిచేసుకోవచ్చు స్పిరిచువల్గా అనేది మనకి ఈరోజుటి వీడియో. సో ఆ విషయానికి వచ్చినట్లయితే మీ ఇంట్లో ఎలాంటి వాస్తు దోషాలున్నా ఏం భయపడాల్సిన అవసరం లేదు. మనకి మొదటగా చేయాల్సిన పరిహారం ఏంటి అంటే మనకి ఇంటి చుట్టూ తులసి మొక్కలు, మీ ఇంటి నాలుగు నాలుగు దిక్కుల వైపు కూడా ఖాళీ ప్లేస్ ఉన్నట్లయితే ఆ నాలుగు వైపులో కూడా ఇంటికి రక్షా కవచంలాగా తులసి మొక్కల్ని నాటండి. సో ఇది మనకి చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇక్కడ ఇంకొక సీక్రెట్ అనేది చెప్తున్నాను. ఇంటికి ఈశాన్యం ఉంటుంది కదా, ఇది ఇంటి బయట కాదు, ఇంటి లోపల వైపు ఈశాన్య భాగంలో ఆ మూలలో ప్రతి శుక్రవారం కూడా, ప్రతి శుక్రవారము ఆ ఈశాన్య మూలలో పేడ ఉంటుంది కదా, ఆవు పేడ. ప్రతి శుక్రవారము పేడలో గంగాజలము, జవ్వాదు, పచ్చకర్పూరం, సుగంధ ద్రవ్యాలు ఉన్న వాటిని అన్నిటినీ వేసి మన ఇంటి లోపల వైపు ఈశాన్య భాగంలో బాగా అలకాలి. సో మనం పేడతో అలుకుతాం కదా, అలా ఆ మూల మాత్రం, మొత్తం ఇల్లంతా అలకాల్సిన అవసరం లేదు. దానిపైన ముగ్గు వేసి రాగి పాత్రలో నీళ్లు పెడుతూ ఉంటాం కదా, దాన్ని అక్కడ పెట్టినా కూడా పుష్కలంగా మనకి పరిహారం అనేది సరిపోతుంది. సో ఇది ప్రతి ఒక్కరూ ప్రతి శుక్రవారము చేసుకోవడానికి ట్రై చేయండి. ఇంట్లో ఏదైనా వాస్తు దోషాలు ఉంది అన్నట్టయితే తప్పనిసరిగా దాన్ని చెయ్యాలి. అప్పుడే ఆ ఎఫెక్ట్ మన పైన పడకుండా ఉంటుంది. ఇక అలాగే ఇంకొక సీక్రెట్ కూడా చెప్తాను మీకు. సో ప్రవేశ ద్వారం ఉంటుంది కదా, ఇంటి మనకి మెయిన్ డోర్ ఉంటుంది కదా, మెయిన్ డోర్కి ఇంటి వెలుపల వైపు గోడ పై భాగంలో కానీ లేదా డోర్ పైన కానీ, పై భాగంలో అయితే చేతులు తాకకుండా ఫ్రెష్గా అలాగే ఉంటుంది. శుభలక్ష్మి, శుభలక్ష్మి అని మనం దానిపైన రాయాలి. సో ఎప్పుడు అలా ఉండాలి. అంటే ఇల్లు చూస్తేనే మనకి శుభలక్ష్మి అనేది అది చదివి చదివి అది మనకి నోటెడ్ కూడా అయిపోతుంది. సో దానివల్ల పాజిటివ్నెస్ అనేది మన నోటి ద్వారా మన మనసు మన మైండ్ ఏం పలుకుతుందో అవే నిజమైపోతుంది. కాబట్టి ప్రతి క్షణం మనకు అది కనిపిస్తూ ఉండాలి. శుభలక్ష్మి శుభలక్ష్మి అని, శుభలాభ్ అని కూడా వేస్తూ ఉంటారు కదా, అలా మనం ఇక్కడ శుభలక్ష్మి అని రాయాలి. ఇంటికి పై భాగంలో గోడ ఉన్నట్లయితే అది బెస్ట్ ప్లేసు. అది లేదు అన్నప్పుడు మీరు డోర్ పైన కూడా వేసుకోవడానికి ట్రై చేయవచ్చు. అంటే ఫ్రెష్గా ఉన్న చందనం తీసుకొని దాంట్లోకి కుంకుమ కలపాలి. ఇక్కడ మనకి ఇంకో సీక్రెట్ తెలుసా, మీ దగ్గర ఎర్ర చందనం ఉన్నట్లయితే దాన్ని కలిపితే ఇంకా చాలా మంచిది. ఎర్ర చందనం ఫేస్కి అప్లై చేసుకుంటూ ఉంటాం కదా, సో దాన్ని వేరుగా ఉంచుకొని దాంట్లోకి కుంకుమ కలిపితే ఇంకా రెడ్గా వస్తుంది మనకి. దాంట్లో వెయ్యాలి. ఇక్కడ మనం పైన శుభలక్ష్మి అనేది ఆ దాంట్లో ఆ మిశ్రమంతో రాయాలి. ఇది మనకి సీక్రెట్. అన్నింటికంటే వజ్రాయుధంలాగా పనిచేసే పరిహారం ఏంటో తెలుసా? ఎంతటి పెద్ద వాస్తు దోషమున్నా సరే, ఎంతటి చిక్కులున్నా సరే, చికాకులున్నా సరే, ఆడవాళ్ళ చేతిలో ఉన్న అతి ముఖ్యమైన బ్రహ్మాస్త్రం సూర్యోదయానికి పూర్వమే మనం దీపారాధన చేయడం. ఏ ఇంట్లో అయితే సూర్యోదయానికి పూర్వమే దీపం వెలుగుతుందో తులసి కోట దగ్గర ఇంట్లో, సో ఆ ఇంట్లో ఎలాంటి గ్రహదోషాలు కానీ ఎలాంటి వాస్తు దోషాలు కానీ ఇంకేది ఏది కూడా ఆ ఇంటి పైన వర్క్ చెయ్యదు. సో ఇలా మీకు సమస్య ఎక్కువగా ఉన్నప్పుడు ఒక 21 రోజులు క్రమబద్ధంగా సూర్యోదయానికి పూర్వమే ఇవన్నీ పాటించి చెయ్యండి. అంటే ఇవన్నీ కూడా పురాణాల్లో శాస్త్రాల్లో సేకరించబడినవి. వీటన్నిటికీ కూడా శాస్త్రీయ ప్రమాణాలు ఉన్నాయన్నమాట. ఈశాన్య భాగంలో అలికి అక్కడ చెంబు అన్ని పెడతాం కదా, అప్పుడు అక్కడ కూర్చొని తూర్పు ముఖంగా కూర్చోండి. ఇది జెంట్స్ అయినా చేయొచ్చు, లేడీస్ అయినా చేయొచ్చు. తూర్పు ముఖంగా కూర్చొని ఓం వాస్తు పురుషాయ నమః, ఓం వాస్తు పురుషాయ నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపం చేయండి. సో ఇదండి ఈరోజు వీడియో. మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి. ఇంకా ఎలాంటి పరిహారాలు కావాలని కోరుకుంటున్నారో వాటిని కూడా కామెంట్స్లో అడిగినట్లయితే తప్పకుండా షేర్ చేస్తాను.
సో వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ అరుణాస్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
Thanks for watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.